Hi hello welcome back to Nellore Collections YouTube channel. నేనండి మీ ప్రమీలాని. ఈరోజు మళ్ళీ మరొక మంచి హౌస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఇప్పుడు మీరు చూడబోతున్న హౌస్ ఎంతో బ్యూటిఫుల్గా, ఎంతో చక్కగా, ఎంతో అందంగా ఉన్నటువంటి హౌస్ అండి. మనకి ఎంట్రన్స్లోనే అర్థమైపోతుంది హౌస్ అనేది ఎలా ఉందో చూడాలి అన్న ఆతృత ఎక్కువగా ఉంది. So please go to the house. And ఇక ఈ హౌస్ ఎక్కడుందంటే ఫస్ట్గా నవాపేట అండి. నవాపేటలో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి మెయిన్ రోడ్డుకి. ఇంత చక్కటి హౌస్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి. సో ప్లీజ్ హౌస్ నచ్చిన వెంటనే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక కాస్ట్ విషయానికి వస్తే ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి, ఎనభై లక్షలు చెప్తున్నారు విత్ నెగోషియబుల్ అనమాట. సో మధ్యలో నాదొక చిన్న విన్నపం అండి, ఏం లేదు, మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పూజ కదండి ఇది, చాలా బాగుంది కదా. ఇక అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్కి హౌస్ కనుక యూజ్ అవుతుంది అనుకుంటే, నవాపేట ఏరియాలో హౌస్ సెర్చింగ్లో ఉన్నారు అనుకుంటే తప్పకుండా ఈ హౌస్ని షేర్ చేయండి. అయితే ఈ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి హౌస్ అయితే. ఇక నేను ఈ హౌస్ గురించి వివరించాల్సిన అవసరం అయితే లేదనుకుంటున్నాను. ఇక అంకణాల విషయానికి వస్తే ఇరవై ఒకటి అంకణాల స్థలంలో ఇరవై అంకణాల కట్టుబడి అనేది జరిగిందండి. ట్వంటీ వన్ అంకణాస్, ట్వంటీ అంకణాస్ కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది అండ్ నవాపేటలో ఉంటుంది. సో వీడియో ఇప్పటికీ కూడా లైక్ చేయకుండా ఉంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. సో ఇటువంటి వీడియోస్ చూడాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఈరోజు హౌస్ అయితే మన ఛానల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. సో ఇటువంటి మంచి హౌస్ వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then, అంతవరకు బాయ్, టేక్ కేర్.